ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియా రెండో టెస్టు మ్యాచ్కు సిద్ధమైంది. బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ Cricket స్టేడియం వేదికగా జూలై 2 నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. తొలి టెస్టులో 371 పరుగుల భారీ లక్ష్యాన్ని కూడా కాపాడుకోలేక ఓటమి పాలైంది టీమిండియా. తొలి టెస్టులో బ్యాటింగ్లో రాణించిన బౌలింగ్లో తేలిపోవడం కుంపముంచింది. అందుకే రెండో టెస్టులో బౌలింగ్లో రాణించడంపై గిల్ సేన దృష్టి పెట్టింది. అలాగే టైలెండర్లు కూడా బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తుండడం మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తొలి టెస్టులో టైలెండర్ల దారుణ వైఫల్యం కారణంగా రెండు ఇన్నింగ్స్లో కలిపి టీమిండియా 100 పరుగుల వరకు నష్టపోయింది. అయితే తొలి టెస్టులో బౌలర్ల వైఫల్యం, టైలెండర్లు రాణించకపోవడం, రెండో టెస్టు వేదికైన బర్మింగ్హామ్ వేదిక వాతావరణ పరిస్థితులను బట్టి టీమిండియా తుది జట్టులో కీలక మార్పులు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే ఖచ్చితంగా తుది జట్టులో ఏ ఏ మార్పులు చేస్తారని మనం ఇప్పుడే చెప్పలేం, కానీ పరిస్థితులను బట్టి ఎలాంటి మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మ్యాచ్ వేదికైన ఎడ్జ్బాస్టన్ పిచ్ రిపోర్ట్ ఎలా ఉందో తెలుసుకుందాం. బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ Cricket గ్రౌండ్ను 1882లో స్థాపించారు. ఇది Warwickshire county cricket club home ground. 1902లో ఈ మైదానంలో తొలి అంతర్జాతీయ మ్యాచ్ జరిగింది. దీని తర్వాత ఇంగ్లాండ్ జట్టు ఇక్కడ టెస్టు, వన్డే, T20 అంతర్జాతీయ మ్యాచ్లను నిరంతరం ఆడుతూనే ఉంది. ఈ పిచ్పై మొదటి 2 రోజులు పేస్ బౌలర్లకు మంచి హెల్ప్ లభిస్తుంది. బంతి మంచి పేస్తో పాటు బౌన్స్ అయి వస్తుంది. పేసర్లకు స్వింగ్ కూడా లభిస్తుంది. ఆకాశం మబ్బులు పట్టి మేఘావృతమై ఉంటే పేసర్లు మరింతగా చెలరేగే అవకాశాలు ఉంటాయి. దీంతో మొదటి 2 రోజులు బ్యాటింగ్ చేయడం సవాల్తో కూడుకున్నదనే చెప్పుకోవాలి. కాబట్టి మొదటి 2 రోజులు బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. ఇక్కడ మొదటి ఇన్నింగ్స్ సగటు స్కోర్ 250 పరుగులుగా ఉంది. కాబట్టి టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బౌలింగ్ ఎంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే 3-4 రోజుల్లో మాత్రం పిచ్చు బ్యాటింగ్కు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. చివరిదైన ఐదో రోజు పిచ్చుపై టర్ను లభిస్తుంది. దీంతో స్పిన్నర్లు రాణించే అవకాశాలు ఉంటాయి. మొదట్లో ఈ పిచ్చుపై 4 ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం చాలా కష్టంగా ఉండేది. కానీ ఇటీవల కాలంలో ఇది కాస్త మారింది. అంతెందుకు 2022లో ఈ పిచ్చుపై భారత జట్టు 378 పరుగుల లక్ష్యాన్ని కాపాడుకోలేకపోయింది. చివరి రోజు ఆటలో ఈ లక్ష్యాన్ని ఇంగ్లాండ్ 76.4 ఓవర్లలోనే ఛేదించింది. ఈ మైదానంలో అత్యధిక లక్ష్య ఛేదన కూడా ఇదే. అలాగే ఇంగ్లాండ్ టెస్టు కెరీర్లో కూడా ఇదే అత్యధిక లక్ష్య ఛేదన. దీంతో ఆ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో rishabh pant, రవీంద్ర జడేజా సెంచరీలు చేసిన ప్రయోజనం లేకపోయింది. పంత్ అయితే మొదటి ఇన్నింగ్స్లో మెరుపు సెంచరీ, సెకండ్ ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ చేశాడు. వీరిద్దరూ అదే జోరును ఈసారి కూడా కొనసాగిస్తే బాగుంటుంది. ఓవరాల్గా చూసుకున్న ఇక్కడ టీమిండియాకు మంచి రికార్డులు లేవు. ఇక్కడ 1967 నుంచి 2022 వరకు 8 టెస్టు మ్యాచ్లు ఆడింది భారత జట్టు. కానీ ఒక్కసారి కూడా గెలవలేదు. ఏకంగా 7 టెస్టు మ్యాచ్లు ఓడిపోయింది. 1986లో మాత్రమే టెస్టు మ్యాచ్ను డ్రా చేసుకుంది. అది మినహాయిస్తే 1967, 1974, 1979, 1996, 2011, 2018, 2022లో జరిగిన టెస్టు మ్యాచ్ల్లో భారత జట్టు ఓడిపోయింది.
అసలే ఇటీవల కాలంలో టెస్టుల్లో వరుస ఓటములతో సతమతమవుతున్న టీమిండియాకు ఇది కాస్త టెన్షన్ పెట్టే విషయమని చెప్పుకోవాలి. కాగా ఈ ఎడ్జ్బాస్టన్ Cricket మైదానంలో ఇప్పటి వరకు మొత్తం 56 టెస్టు మ్యాచ్లు జరిగాయి. అందులో మొదట బ్యాటింగ్ చేసిన జట్లు 18 మ్యాచ్ల్లో, సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు 23 మ్యాచ్ల్లో గెలిచాయి. 15 మ్యాచ్లు డ్రాగా మూశాయి. టాస్ గెలిచిన జట్లు 20 మ్యాచ్ల్లో గెలిస్తే టాస్ ఓడిపోయిన జట్లు 21 మ్యాచ్ల్లో గెలిచాయి. ఇక్కడ 2011లో ఇండియాపై ఇంగ్లాండ్ జట్టు ఏకంగా 710 పరుగులు చేసింది. ఈ మైదానంలో ఇప్పటి వరకు ఇదే అత్యధిక స్కోర్. అదే మ్యాచ్లో అలిస్టర్ కుక్ ఏకంగా 294 పరుగులు చేశాడు. ఈ మైదానంలో ఇప్పటి వరకు అదే అత్యధిక వ్యక్తిగత స్కోర్ కూడా. ఇక జట్టు అత్యల్ప స్కోర్ 30 పరుగులుగా ఉంది. 1924లో సౌత్ ఆఫ్రికా చేసింది. కాగా బుధవారం నుంచి జరిగే టెస్టు మ్యాచ్కు వర్షం నుంచి ముప్పు ఉండే అవకాశాలు ఎక్కువగా లేవు. మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. వాతావరణ నివేదిక ప్రకారం మొదటి 2 రోజులు, చివరి రోజు వర్షం పడే అవకాశాలు 20%గా ఉన్నాయి. 3-4 రోజుల్లో 10%గా ఉన్నాయి. అయితే మ్యాచ్ జరిగే 5 రోజులు ఆకాశం మబ్బులు పట్టి మేఘావృతమై ఉండే అవకాశాలు ఉంటాయి. ఇదే జరిగితే పేసర్లకు లాభం చేకూరుతుంది. ఇక ఇప్పుడు టీమిండియా ప్లేయింగ్ 11 విషయానికి వస్తే రెండో టెస్టుకు మన తుది జట్టులో 3 మార్పులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో మొదటి మార్పు పేసర్ jasprit bumrah. మన అందరికీ తెలిసిందే, ఈ సిరీస్లో బుమ్రా 3 టెస్టులు ఆడతాడు. దీంతో అవి 1, 3, 5 టెస్టు మ్యాచ్లని అంతా భావిస్తున్నారు. ఒకవేళ అతని శరీరం అనుకూలిస్తే మరో టెస్టు మ్యాచ్ కూడా ఆడొచ్చు. అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం వర్క్లోడ్ కారణంగా బుమ్రా రెండో టెస్టు ఆడే అవకాశాలు లేవంట. ఒకవేళ నిజంగానే బుమ్రా రెండో టెస్టు ఆడకుంటే అతని స్థానంలో యువ పేసర్ అర్ష్దీప్ సింగ్ అరంగేట్రం చేసే అవకాశాలు ఉన్నాయి. అర్ష్దీప్ సింగ్ మంచి పేస్తో పాటు బంతిని స్వింగ్ చేయగలడు. కాబట్టి రెండో టెస్టులో అతడు ఖచ్చితంగా ఆడే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బుమ్రా రెండో టెస్టులో ఆడినప్పటికీ తొలి టెస్టులో ధారాళంగా పరుగులిచ్చిన ప్రసిద్ధ్ కృష్ణ స్థానంలోనైనా అర్ష్దీప్ను ఆడించే అవకాశాలున్నాయి. మన జాబితాలో రెండో మార్పు కూడా ఇదే. తొలి టెస్టులో విఫలమైన ప్రసిద్ధ్ కృష్ణను రెండో టెస్టులో ఆడించే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరూ ఆడుకుంటే అర్ష్దీప్తో పాటు ఆకాష్దీప్ కూడా ఈ మ్యాచ్లో ఆడే అవకాశాలు ఉంటాయి. పైగా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ సమక్షంలో వీరిద్దరు ప్రస్తుతం నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు. బహుశా ఈ యంగ్ పేసర్లు ఇద్దరు తర్వాతి మ్యాచ్లో ఆడబోతున్నారనే దానికి ఇది సంకేతం కావచ్చు. అయితే ఇక్కడ ఆకాష్దీప్ ఖచ్చితంగా ఆడతాడని చెప్పలేం. ఎందుకంటే రెండో టెస్ట్ మ్యాచ్ జరిగే బర్మింగ్హామ్ పిచ్ కాస్త స్పిన్కు కూడా అనుకూలిస్తుందంట. ముఖ్యంగా ఐదో రోజు బంతి టర్న్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్ కావాలనుకుంటే ఖచ్చితంగా కుల్దీప్ యాదవ్ జట్టులోకి వస్తాడు. పైగా తొలి టెస్టులోనే కుల్దీప్ యాదవ్ ఉంటే బాగుండేదన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కాగా ఈ విషయంపై మ్యాచ్ ప్రారంభం నాటికి పిచ్చు పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటారు. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే తొలి 2 రోజులు బుమ్రా, ప్రసిద్ధ్ ప్రాక్టీస్లో పాల్గొనలేదు. దీంతో వారిద్దరూ రెండో టెస్టులో ఆడరని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా శనివారం, ఆదివారం జరిగిన ప్రాక్టీస్ సెషన్లలో వీరిద్దరు జోరుగా ప్రాక్టీస్ చేశారు. కాబట్టి టాస్ వేయడానికి ముందు మాత్రమే వీరి ఎంపికపై ఒక క్లారిటీ వస్తుంది. పైగా ఇప్పటి వరకు ఆడింది ఒక్క టెస్టు మ్యాచే కాబట్టి ప్రసిద్ధ్కు మరో అవకాశం ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. అయితే ఈ 2 మార్పులు జరిగినా జరగకపోయినా మూడో మార్పు మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అది పేస్ ఆల్రౌండర్ల ఎంపికలో. తొలి టెస్టులో విఫలమైన శార్దుల్ ఠాకూర్ స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి జట్టులోకి రావడం ఖాయమని చెప్పుకోవాలి. తొలి టెస్టులో ఆడిన శార్దుల్ ఠాకూర్ బ్యాట్తో దారుణంగా విఫలమవగా బంతి కూడా అంతగా రాణించలేదు. నిజం చెప్పాలంటే అతనికి సరిగ్గా బౌలింగ్ చేసే అవకాశం కూడా ఇవ్వలేదు. అలాంటప్పుడు బ్యాటింగ్ ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డిని జట్టులోకి తీసుకోవాల్సిందనే వ్యాఖ్యలు తొలి టెస్టు సమయంలోనే వినిపించాయి. దీంతో ఆస్ట్రేలియా పర్యటనలో రాణించిన నితీష్ కుమార్ రెడ్డి ఈ మ్యాచ్లో ఆడడం ఖాయంగా కనిపిస్తుంది. ఇవి తప్ప ఇతర మార్పులు ఉండే అవకాశాలు లేవు. తొలి టెస్టులో రాణించలేకపోయిన సాయి సుదర్శన్, కరుణ్ నాయర్కు మరో అవకాశం ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఒక్క మ్యాచ్తోనే వారిని జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు. ఈ లెక్కన టీమిండియా తుది జట్టు ఇలా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓపెనర్లుగా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, వన్డౌన్లో సాయి సుదర్శన్, నాలుగో స్థానంలో కెప్టెన్ shubman gill, ఐదులో vice captain wicket keeper Rishabh Pant, ఆరులో కరుణ్ నాయర్, ఏడులో స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా, ఎనిమిదిలో పేస్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ఆడతారు. ప్రధాన పేసర్లలో మహమ్మద్ సిరాజ్ ఆడడం ఖాయమే. కాకపోతే సిరాజ్ ఈ మధ్యకాలంలో సరైన ఫామ్లో లేడు. దీంతో ఈ మ్యాచ్తోనైనా ఫామ్లోకి రావాల్సిన అవసరం ఉంది. ప్రసిద్ధ్ కృష్ణ స్థానంలో ఆకాష్ దీప్ లేదంటే కుల్దీప్ యాదవ్ జట్టులోకి వస్తారు. బూమ్రా ఆడితే ఖచ్చితంగా జట్టులో ఉంటాడు. ఆడకపోతే అర్ష్దీప్ అరంగేట్రం చేస్తాడు. ఒకవేళ బూమ్రా ఆడినా ప్రసిద్ధ్ స్థానంలో స్పిన్నర్ కాకుండా ఖచ్చితంగా పేసరే కావాలనుకుంటే ఆకాష్ దీప్ కంటే అర్ష్దీప్ను జట్టులోకి తీసుకునే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని పక్కన పెడితే తొలి టెస్టులో టీమిండియాను ఓ పెద్ద సమస్య ఇబ్బంది పెట్టింది. అదే ఫీల్డింగ్ సమస్య. అవును మరి, తొలి టెస్టులో మన వాళ్ళు వదిలేసిన క్యాచ్లు ఒకటా రెండా, ఏకంగా రెండు ఇన్నింగ్స్లో కలిపి ఏకంగా 7 క్యాచ్లు వదిలేశారు. అవన్నీ సరిగ్గా పట్టి ఉంటే ఫలితం ఖచ్చితంగా మనకు అనుకూలంగా వచ్చేది. కాబట్టి రెండో టెస్టులో గెలవాలంటే మన వాళ్ళు ఖచ్చితంగా ఫీల్డింగ్లో రాణించాల్సిందే. కాగా రెండో టెస్ట్కు మన ప్లేయింగ్ 11 ఎలా ఉంటే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.